అయ్యగారు వందనాలు. దేవుడు పరీక్షిస్తాడని, సాతాను శోధిస్తాడని అనుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి పని చేయాలని ఒక విశ్వాసి తనకు తెలిసిన జ్ఞానమును బట్టి సాతాను కోటలను కూల్చడానికి నిష్కల్మష హృదయంతో ఎలాంటి స్వార్థం లేకుండా శరీర సంబంధమైన కార్యములకు అవకాశం లే లేకోకుండా ఆలోచన చేసినప్పుడు అతని ఆలోచనలు కానీ అతని క్రియలు కానీ ఏమాత్రం సక్సెస్ కాకుండా ప్రతి పరిస్థితి అడ్డుపడుతూ ఉన్నప్పుడు దీని వెనుక దేవుని హస్తం ఉందా లేక సాతాను హస్తం ఉందా అని మనం ఎలా అనుకోవాలి? ఇలాంటి సమయంలో విశ్వాసి సైలెంట్గా ఉండిపోవాలా, లేకుంటే పోరాటం చేస్తూ బాధపడుతూనే ఉండాలా?
చాలా పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆ సహోదరుడు.
ఉమ్.
ఏ సహవాసానికి వెళ్తారో అడుగు చెప్తా ఆయన.
ఆ, లేదు సార్, ఇది other other denomination sir, other ministry.
అయితే వారు ఒకవేళ ఈ ప్రోగ్రాం చూస్తున్నారో లేదో నాకు తెలియదు.
ఉమ్.
ఈ ప్రోగ్రాం చూస్తున్నట్లయితే వారికి నా సలహా ఏంటంటే, మీ మీరు వెళ్ళే డినామినేషన్కే మీరు వెళ్ళండి, అభ్యంతరం లేదు.
ఆ.
ఒక్కసారన్నా వచ్చి నన్ను వ్యక్తిగతంగా కలవాలని నేను మనవి చేస్తున్నాను. ముఖాముఖి వారితో మాట్లాడగోరుతున్నాను. ఎందుకంటే చాలా పెద్ద క్రైసిస్లో ఉన్నాడు ఆయన, చాలా పెద్ద క్రైసిస్లో ఉన్నాడు.
ఉమ్.
దేవుని చిత్తమే చెయ్యాలి, స్వచ్ఛంగా, యథార్థంగా, నిస్వార్థంగా, స్వలాభాపేక్ష లేకుండా, ఎక్కడ రాజీ లేకుండా దేవుని చిత్తం చెయ్యాలి, దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి, గొప్పగా వాడబడాలని ఆయన అనుకొని ఇంత గొప్ప స్వచ్ఛమైనటువంటి మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా విజయమే వరిస్తుంది.
ఉమ్. ఉమ్. ఆ.
ఎందుకంటే ఇందులో స్వార్థం లేదు.
ఉమ్.
దేవుణ్ణి మహిమపరచాలి అనే ఆశే తప్ప నాకు స్వార్థం లేని లేని లేనప్పుడు దేవుడు తప్పక సహకరిస్తాడుగా అనుకుని రంగంలోకి దిగాడు ఆయన.
ఆ.
కానీ అనుకున్నట్లు పనులు నెరవేరలేదు. మరి దేవుడు ఏమైపోయాడు? ఇంత నిస్వార్థంగా పనిచేస్తున్న వాడికి సహాయం చేయకపోతే మరి ఇంకెవడికి సహాయం చేస్తాడు ఆయన? ఇంకొక వైపు ఏమో స్వార్థపరులు వర్ధిల్లుతున్నారు.
ఉమ్.
మేడల మీద మేడలు కట్టేసి, కార్ల మీద కార్లు, బంగారం, డబ్బులు అంతా బాగా ఆస్తుల మీద ఆస్తులు సంపాదించుకుంటున్నారు. కనీసం పని చేయడానికి తగినంత కూడా డబ్బులు దేవుడు నాకు ఇవ్వడం లేదు.
ఉమ్.
నాకు మేడలు అంతా కిలోల కొద్ది బంగారాలు, నోట్ల కట్టలు మనకు అక్కర్లేదు.
ఉమ్.
పని ముందుకు సాగడానికి అవసరమైన మినిమం బ్లెస్సింగ్ కూడా దేవుడు ఇవ్వడం లేదే.
ఉమ్.
అంటే మరి నిస్వార్థంగా పని చేయడము తప్ప నేను కూడా అలాగా వాళ్ళలాగా నైతిక విలువలు వదిలేసి కాంప్రమైజ్ అయిపోతే దేవుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడా అనే పెద్ద క్రైసిస్, భయంకరమైన క్రైసిస్లో ఆ సహోదరుడు ఉన్నాడు. I know what he's undergoing. అయితే దానికి సమాధానం చెప్పాలంటే నా బ్రతుకు పుస్తకం అంతా ఆయనకు చెప్పాలి.
ఉమ్.
నేను కూడా అట్లాంటి క్రైసిస్లో గుండా బయటకు వచ్చినోడిని. ఆ సహోదరుడు ఎవరైతే ఉన్నారో, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మార్క్ బాబు గారికి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ అందరి కొరకు ఒక స్పెషల్ లెసన్, ఒక స్పెషల్ క్లాస్ తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను. మీకందరికీ క్షేమాభివృద్ధి కలగాలి, క్రీస్తులో మీ విశ్వాసం బలపడాలి. ఒకటే చెప్తాను, ఇదే క్రైసిస్ నేను కూడా అనుభవించి దాంట్లో బయటకు వచ్చి విజయవంతంగా మళ్ళీ సేవ చేస్తున్నాను. ఇది మనం నెగ్గవలసిన అత్యంత కఠినమైన పరీక్షల్లో ఒకటి.
హ్మ్.
ఆ బ్రదర్ ఎవరు కానీ పరీక్షించబడుతున్నాడు, సైతాను చేత శోధింపబడుతున్నాడు.
ఓకే.
అంటే ఇంకా డెబ్బై మూడో కీర్తనలో లాగా నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే అని నేను అనుకుంటే నేను ఆసాపు అంటాడు డెబ్బై మూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితికి దగ్గరగా తీసుకెళ్తున్నాడు సైతాన్. ఈ క్రైసిస్ను జయించగలిగితే దేవుడు వారి ద్వారా బలమైన కార్యాలు కూడా చేస్తాడు. అలాంటి వాళ్ళందరూ ఒక టీం కండి, మనం ఒక క్లాస్ నిర్వహించుకుందాం. అందరికీ ఇదే నా ఆహ్వానం.
Okay sir. Thank you so much. ఆహ్, ఇలాంటి క్రైసిస్‌లో మీరెవరైనా ఉంటే నేను ఆ క్లాస్‌కి నేను అటెండ్ అవుతాను అని అనుకుంటే గనక మీరు మెసేజ్ చేయండి. వారి కొరకు మరి దైవజనులు ఒక స్పెషల్ ఆహ్, ఒక క్లాస్ తీసుకుంటా లేదా ఒక మెసేజ్ స్పెషల్‌గా ఇస్తానని వారు చెప్పారు. కనుక మీరు అలాంటి వారు ఉంటే నేను ఇప్పుడు చెప్పబడినటువంటి విషయాన్ని మీరు కోట్ చేస్తూ మెసేజ్ పెట్టండి. అందరి కొరకు ఒక ఆహ్, టైంను మనం కేటాయించుకుందాము దైవజనుల ద్వారా. అందరికీ వందనాలు.